ఓ
అమావాస్య అనగానే మన దగ్గర గ్రహ ప్రభావాలు అంటే దృష్టి దోషాలు కావచ్చు, నరపీడ, నరఘోష ఏదైనా ఇలా ఎక్కడ ఏ ఏ క్షేత్రంలో లేనటువంటి విధంగా మన దగ్గర మాత్రమే చాలా విశేషంగా సుదర్శన మంత్రాత్మకంగా దృష్టి తీసేటువంటి కార్యక్రమం.
హ్మ్. హ్మ్.
అంటే ఇది సాధారణమైనటువంటి అమావాస్య రోజుల్లో ఈ యొక్క దృష్టి తీసేటువంటి కార్యక్రమం చేస్తే శరీరానికి ఉండేటువంటి ఆది వ్యాధుల ప్రభావం కావచ్చు, దృష్టి దోషాల ప్రభావం ఇవన్నీ కూడా తొలగిపోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అన్న.
యాహ్! హ్మ్.
అదేవిధంగా ఆదివారంతో కూడుకుని వస్తే అది అత్యంత అంటే మంత్రశాస్త్రం కావచ్చు, జ్యోతిష్శాస్త్ర ప్రకారం కూడా ఆదివారం అమావాస్య అనేటువంటిది చాలా బలంగా ఉంటుంది.
హ్మ్.
ఆనాడు చేసేటువంటి చిన్న సాధన, దానం, జపం, మంత్రం ఏదైనా అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారమ్మా.
ఏదైనా. హ్మ్.
అదేవిధంగా సాయంత్రం ఏమో విశేషంగా మహాసుదర్శన హోమం, జ్వాలా నారసింహ హోమం చాలా వైభవంగా జరుగుతుందమ్మా.
హ్మ్.
ఇది ఆశ్రమంలో ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగేటువంటిది.
హ్మ్. హ్మ్.
మహాలయ పితృపక్షాల్లో ఏమో మనం ప్రతినిత్యం చేసేటువంటి మహానారాయణ మహారుద్రహోమం అంటే భారతదేశంలో goshala అంటే గోవు యొక్క ప్రత్యక్ష సన్నిధిలో పదిహేను రోజుల కాలం పాటు చాలా భక్తి శ్రద్ధలతోటి చేసేటువంటి మహానారాయణ హోమం కూడా ఆనాడు పూర్తవుతుంది.
హ్మ్.
ఆనాడు వచ్చేటువంటి భక్తులకి సాధారణ హోమాలతో పాటుగా పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం చేసేటువంటి హోమం ఏదైతే ఉందో దాంట్లో కూడా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మా.
హుహు. హ్మ్. ఇవన్నీ కార్యక్రమాలు కూడా.